అవి తీస్తే ఇంపాక్ట్, అదే అదే ఇంటెన్సిటీ పోతుంది పోతుంది.
చెప్తున్నా డైరెక్టర్ గారికి ఇంటెన్సిటీ పోతుంది లేండి. చెప్తున్నా సరదాగా, అంత హీరోయిజం కూడా వద్దు అనేవాడు నేను.
ఉమ్.
అసలు ఆ హీరోయిజం కూడా వద్దు కాదు భయ్య నాకు, నేను మిమ్మల్ని మరీ మీరు మీరు అసలు మీరు మరి మిమ్మల్ని మీరు అన్ని మరీ అండర్ ప్లే చేస్తారా అనేవాడు.
చాలా ఉమ్.
అంటే నేనేమండి, ఇప్పుడు నేను రాక్షసుడు అలా చేశాను, సూపర్ సక్సెస్ అయింది భయ్య.
అవును అవును
ఇప్పుడు సీత చేశాను, అది ఎంత సక్సెస్ పక్కన పెట్టండి, but I tried, I attempted.
Yes, it's
ఇప్పుడు ఒక ఇన్నోసెన్స్ అంటే దాని ముందు అంత యాక్షన్ అందరిని కొడతాను అని చెప్పి ఉన్నవాడిని కొట్టలేడు అనేది సరే, దానే నాకు చాలా ఛాలెంజింగ్ అనిపించింది సార్ యాజ్ అన్ యాక్టర్. దాన్ని మనం సార్ మనం ఎంత సక్సెస్ అవుతుందో మన చేతిలో ఉండదు, కానీ ప్రయత్నం మన చేతిలో ఉంటుంది.
ప్రయత్నం మన చేతిలో ఉంటుంది. That's correct, that's
so ఆ ప్రయత్నం అయితే నేను చేస్తూనే ఉన్నాను సార్. నేను ఒక దాంట్లో స్టిక్ అయిపోయి ఇదే చేయాలి, లేకపోతే ఇదే జానర్ ఫిక్స్ అవ్వాలి, నాకు మినిమం వంద కోట్లు లేకపోతే నేను సినిమా తీయలేను, యాభై కోట్లు నేను నేను అలా అంటే కూడా నాకు చేసే వాళ్ళు నిజంగా ఉన్నారు సార్. నేను జెన్యున్లీ టెల్లింగ్ you, నన్ను నమ్మి నాకు యాభై కోట్లు పెట్టి సినిమా తీసే వాళ్ళు చాలా మంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు, జెన్యున్గా చెప్తున్నా. బట్ నేను ఏదో స్టిక్ అయిపోయి చేయాలనుకుంటే నాకు అది కూడా లేదు. కథ నమ్మాలి సార్, నాకు కథ నేను ఎగ్జైట్ చేయాలి.
కొత్త డైరెక్టరు, సీనియరు, పెద్ద అన్నది లేదా?
అందరు చేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ హైందవ కొత్త డైరెక్టర్ కదా సార్,
కొత్త డైరెక్టర్ అవును, అది కూడా బడ్జెట్ ఎక్కువగా.
సార్ ఆ కథ డిమాండ్ చేస్తుంది, it's not నా డిమాండ్ కాదు సార్.
నీ గురించి కాదు, నీ డిమాండ్ కాదు.
అది ఒక పాన్ ఇండియన్ స్క్రిప్ట్, దాని ప్రొడ్యూసర్ అంతే ప్యాషనెట్గా ఉన్నాడు, డైరెక్టర్ కొత్త డైరెక్టర్ అయినా సరే అంత నమ్మాడంటే మీరు అర్థం చేసుకోండి ఆ కథలో ఎంత దమ్ము ఉందో. ఆ కథలో దమ్ము మేము మూడేళ్ళ ముందు ఓకే చేసుకున్న కథ, దానికి జాగ్రత్త ప్రీ ప్రొడక్షన్ స్క్రిప్ట్ వర్క్ అన్ని చేసుకుని దాన్ని జాగ్రత్త మౌంట్ చేయాలనేది మా ఆవేశం, ఆవేదన, మా ఆలోచన కూడా. ఎందుకంటే సార్ ఇప్పుడు చెప్పా కదా మీకు ఇందాక, ఇప్పుడు ఆడియన్స్ కి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. వాళ్ళ మనీ కాదు సార్, వాళ్ళ టైం అండ్ ఎఫర్ట్ ఇంపార్టెంట్ అయింది.
కరెక్ట్,
వాళ్ళు మనకి ఒక గంట జర్నీ చేసి మూడు గంటలు టైం ఇచ్చి సినిమా చూసి మళ్ళీ ఒక గంట ఇంటికి వెళ్ళడానికి అంటే ఐదు గంటల టైం మనకి ఇస్తున్నట్టు, హాఫ్ డే పోద్ది.
ఒక హాఫ్ డే పోద్ది.
అది మనకి ఇస్తున్నాం అంటే మనం ఎంత ఒళ్ళు దగ్గర వాళ్ళకి మంచి సినిమా ఇవ్వాలి.
కరెక్ట్.
సో ఇప్పుడు అండ్ చాలా సోర్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఉంది. ఇప్పుడు ఫోన్ స్క్రోల్ చేస్తే మీకు బోల్డ్ ఎంటర్టైన్మెంట్ వచ్చి, యూట్యూబ్ తో బోల్డ్ ఎంటర్టైన్మెంట్, ఓటీటీలో చూస్తే బోల్డ్ ఎంటర్టైన్మెంట్, వరల్డ్ అంతా చేతిలో ఉంది.
లే వరల్డ్ అన్ వరల్డ్ అంతా ఉంది చేతిలో.
మీకు కావాల్సినట్టు మీరు కూర్చొని ఫైవ్ అవర్స్ స్క్రోల్ చేస్తే మీకు ఎంటర్టైన్ అవ్వగలుగుతారు.
అంటే ఇప్పుడు అవును, ఇప్పుడు మన దాన్ని ఏమంటారు, vintage kind of films, retro films, time travels, ఎన్నో కొత్త జోనర్స్ వచ్చేసాయి ఇప్పుడు.
అంత ఇన్ఫో ఉంది ఇప్పుడు ఫోన్లో.
చావా లాంటి సినిమాలు
అదే అన్నాను సార్, అవన్నీ మాకు చేయాలని నిజంగా మీరు చెప్తున్న సినిమాలు అన్ని టైం ట్రావెల్, విశాల్ గారి సినిమా ఉంది Antony, Mark Antony, Mark Antony చూస్తే నాకు భలే ఎగ్జైటింగ్ అనిపించింది.
ఉందా? Mark
మొన్న ఒక సినిమా మంజుమల్ బాయ్ చూస్తే భలే ఎగ్జైటింగ్ అనిపించింది, సర్వైవల్ థ్రిల్లర్, అది కూడా చేయాలనిపిస్తుంది. అది నాకు వన్ ఫార్టీ సెవెన్ are చూసినప్పుడు భలే అనిపించింది ఎగ్జైటింగ్ గా. అదే వన్ ఫార్టీ సెవెన్ are ఇప్పుడు మంజుమ్మల్ బాయ్ చూస్తే మనం మనం ఇంత బాగా అడాప్ట్ చేసుకోవచ్చా, ఎంత బాగుంది. మిన్నల్ మురళి ఇలాంటి సూపర్ హీరో ఫిల్మ్ చూస్తే భలే భలే ఎగ్జైటింగ్ అనిపించింది.
మిన్నల్ మురళి
మొన్న ఆఫీసర్ ఆన్ డ్యూటీ చాలా ఎక్సైటింగ్ అనిపించింది. తుడారం ఎంత బాగుంటది, బ్యూటిఫుల్ ఫిల్మ్ తుడారం.
తుడారం అవును,
అదే నాకు ఏంటంటే మనము, నేను నా ఒపీనియన్ ఏంటంటే సార్, ఆ రేంజ్ సినిమా నా kishkindhapuri నేను నమ్ముతున్నాను కాబట్టి నేను చేశా.
కరెక్ట్ కరెక్ట్. ఇన్ని బుర్రలో ఉన్నవాడు ఒక సినిమా చేస్తున్నాడంటే దానికి ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక గ్రేడేషన్ ఉంటుంది
ఉంటది కదా. సో దాన్ని ఎంకరేజ్ మనం పక్క లాంగ్వేజ్ చేస్తుంటే మనం ఇంకా ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నాం. మన వాళ్ళు కూడా మనం చేస్తుంటే, మీరు అన్నారు కదా ఇంటర్వ్యూలో కూడా, నాకు అది బాగా అనిపించింది. నేను నిజంగా అదే థాట్ ప్రాసెస్ తో చేశా. మనం చేస్తున్నప్పుడు మనం కూడా చేయగలుగుతాం కదా.
అవును, ఎంతసేపు పొరుగుంటి పుల్ల కూర రుచి ఆడు బాగా చేసాడు ఆడు బాగా చేసాడు ఎన్నిసార్లు చెప్తావు బాగా చేసాడు.
మన దగ్గర అద్భుత డిఓపీలు ఉన్నారు.
మా,
మన దగ్గర చైతన్ భరత్ ఎంత అమేజింగ్ మ్యూజిక్ ఇచ్చాడు చెప్పండి.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్.
చైతన్ సినిమాని ఎంత నెక్స్ట్ లెవెల్ పట్టుకెళ్ళాడు. మీరు కౌశిక్ ఎంత అద్భుతంగా రాశాడు.
అవును,
ఎక్కడ బ్యాడ్ లేకుండా ఫ్యామిలీ అందరు తగ్గు అందరు కూర్చొని చూసే సినిమా.
హారర్ ఫిల్మ్ లోనే అదొక న్యూ ఇన్నోవేషన్, New age film,
న్యూ ఏజ్ లా చేసాం sir. Exactly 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 మీరు న్యూ ఏజ్ అని చూడటం మేము వెరీ హ్యాపీ. అదే ఎగ్జాక్ట్లీ న్యూ ఏజ్ లా మేము చేసాం అది బోల్డ్ అంత అప్రిషియేషన్ రావాలి కదా అనేది ఉంటది కదా సార్.
హారర్ లో.
మనం చేసేది ఎందుకు సార్? సార్ ఎవరైనా పని చేసేది కష్టపడేది ఒక హోప్ తోటే ఒక డ్రీమ్ తోటే.
కదా,
పది మంది మనల్ని మెచ్చుకుంటారని. ఎప్రిషియేషన్ లేకపోతే మేము ఆర్ట్ ఫామ్ లో ఎందుకు సార్?
అంతే కదా.
ఒక అద్భుతమైన పెయింటింగ్ చేస్తే అది నువ్వు పెయింటింగ్ బాగా చేసావు అని వచ్చి చెప్తేనే కదా సార్ మాకు
ఆ, అసలు ఎవడేసాడో కనుక్కొని కూడా అప్రిషియేట్ చేసే రోజులు.
ఎగ్జాక్ట్లీ.
ఆ పేరు లేదనుకో ఎవడు ఎవరేసారే కనుక్కో అతన్ని పట్టుకుంటారు.
Hmm. అవును, మీరు అడగండి కౌశిక్ ని. ఎంతో మంది హీరోలు కౌశిక్ కథ కూడా ఉంటాను కూడా చూపించాడు కదా నువ్వు. ఎంతో మంది హీరోలు కౌశిక్ చెప్పాడు నాకు ఆ మాట.
ఉమ్, ఉమ్,
కానీ మీరు నేను నమ్మాను కదా మరి.
అవును,
నేను నమ్మి సినిమా చేయడం అనేది ఎంత పెద్ద, నేను ఆ కౌశిక్ నమ్మి కథను నమ్మి సినిమా చేయడం అనేది ఒక పెద్ద హ్యాపీనెస్ కదా sir.
Hundred percent hundred percent నువ్వు అతనికి
సో అందరికి క్రెడిట్ రావాలనుకుంటాం కదా, అందరినీ అప్రిషియేట్ చేయాలి కదా అనుకుంటాం.
కరెక్ట్.